వినవోయి వీరగాథ వీరాంజనేయ ఘనత. వినవోయి వీరగాథ వీరాంజనేయుని ఘనత. వినవోయి వీరగాథ. వానర శ్రేష్ఠుల చెలిమి రామునికే సమకూరే. వానర శ్రేష్ఠుల చెలిమి రామునికే సమకూర్చే. నట సుగ్రీవుని మించి కపిరాజును ప్రకటించే. నట సుగ్రీవుని మించి కపిరాజును ప్రకటించే. వినవోయి వీరగాథ వీరాంజనేయ ఘనత. వినవోయి వీరగాథ. సాగరమును లంకించి లంకను చేరిన ఘనుడే. సాగరమును లంకించి లంకను చేరిన ఘనుడే. సీతకు ముద్రిక నొసగి శోకము మాన్పెను అతడే. సీతకు ముద్రిక నొసగి శోకము మాన్పెను అతడే. వినవోయి వీరగాథ వీరాంజనేయ ఘనత. వినవోయి వీరగాథ. భీముని రూపము దాల్చి దానవుని హతమార్చి. భీముని రూపము దాల్చి రాముని హతమార్చి. సీతను చెర విడిపించి రాముని కార్యము చేసే. సీతను చెర విడిపించి రాముని కార్యము చేసే. వినవోయి వీరగాథ వీరాంజనేయ హనుమా. వినవోయి వీరగాథ. అంజను నందన హనుమా సంజీవిని గొని తెచ్చి. అంజను నందను హనుమా సంజీవిని గొని తెచ్చి. లక్ష్మణు మూర్ఛను తీర్చి ఆనందము కలిగించే. లక్ష్మణు మూర్ఛను తొలగించి ఆనందము కలిగించే. వినవోయి వీరగాథ వీరాంజనేయ ఘనత. వినవోయి వీరగాథ. వినవోయి వీరగాథ వీరాంజనేయ ఘనత. వినవోయి వీరగాథ.